సంక్రాంతి పండుగనే గుర్తుకొచ్చేది ఐనవోలు మల్లన్న జాతర. సంక్రాంతి పర్వదినం నుండి ఉగాది వరకు అయితే ఈ మూడు నెలలుగా అయితే ఈ ఈ సంక్రాంతి ఈ ఐనవోలు మల్లన్న జాతర అయితే కొనసాగుతుంది. ఈ ఐనవోలు మల్లన్న జాతరకు అనేక మంది భక్తులు అయితే ఇటు తెలుగు రాష్ట్రాల నుంచి అదేవిధంగా పక్క రాష్ట్రాల నుంచి కూడా అనేక మంది భక్తులు అయితే ఈ మల్లన్న దర్శనానికి అయితే వస్తారు. అసలు ఎలాంటి సదుపాయాలు అయితే కల్పించారు దేవాలయం సంబంధించిన అధికారులు, అదేవిధంగా ఎలాంటి సదుపాయాలు ఉన్నాయి, మహిళలకు ఏ విధమైన ప్రత్యేక సదుపాయాలు కల్పించారో వారిని ఇక్కడ ఆలయానికి సంబంధించిన ఈవో ఉన్నారు, వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, అసలు ఆలయంలో ఎలాంటి సదుపాయాలు కల్పించారు, ఈ జాతర ఎన్ని రోజులు కొనసాగుతుంది,
ఒక మల్లికార్జున స్వామి దేవస్థానం ఐనవోలు, హన్మకొండ జిల్లా. మనకు ఈ యొక్క బ్రహ్మోత్సవాలు అనేటివి పదిహేను, పదమూడు, పద్నాలుగు, పదిహేను ఈ మూడు రోజులు జరుగుతాయి. మెయిన్గా వచ్చేసి మనకు ఈ మూడు రోజులు బ్రహ్మోత్సవాలు ఉంటాయి. మూడు మాసాల జాతర ఈ యొక్క జాతర మల్లికార్జున స్వామి దగ్గర జరుగుతుంది. ఎందుకంటే సంక్రాంతి నుంచి ఉగాది వరకు మూడు మాసాలు జరుగుతుంది. ప్రతి ఆదివారం బుధవారం కూడా స్వామివారికి పట్నాలు వేసి బోనాలు చెల్లించే విధంగా పూర్వం నుండి కూడా వారికి ఆచారం ఉంది కాబట్టి జనాలు కూడా రావడం జరుగుతుంది. ఈ బ్రహ్మోత్సవాలకు విచ్చేస్తున్నటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా అన్ని సదుపాయాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. క్యూ లైన్స్ చూస్తే కానీ, మనకి ఇప్పుడు చలవ పందిళ్ళు కానీ, శానిటేషన్ పరంగా కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో, పోలీస్ సిబ్బందితోటి, ఆర్టీసీ వారితోటి, వివిధ శాఖల అధికారులందరి సహకారంతో కూడా ఈ విజయవంతంగా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
అంటే ఎలాంటి సదుపాయాలు కల్పించారు, గత సంవత్సరానికి పోలిస్తే ఈ సంవత్సరం ఎలాంటి అభివృద్ధులు జరిగాయి ఆలయం సంబంధించి,
మనము అంటే గతంలో చూస్తే శానిటేషన్ మీద కొంత ఇబ్బందికరంగా ఉండే మనకి, ఎందుకంటే గతంలో మేడారం జాతర ఉండడం వల్ల మన కార్మిక సిబ్బంది కొంత తక్కువ రావడం జరిగింది. ఈసారి అలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సదుపాయాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మనకు అభివృద్ధికి పనులు అంటే మనకు దాతల సహకారంతో రూములు కూడా నిర్మాణం చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ కాటేజెస్ ప్రాబ్లమ్స్ బాగున్నాయి. ఒక వంద గదుల సత్రం నిర్మించాలని ఒక సంకల్పం ఉంది. అందులో ఇప్పుడు నలభై ఐదు గదులకు మాత్రం శంకుస్థాపన చేయడం జరిగింది. దాంట్లో ఇరవై నాలుగు మాత్రం ఇప్పుడు అందుబాటులోకి రావడం జరిగింది. మిగతాయి కూడా దాతల సహకారంతో చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అంతేకాకుండా నిత్య అన్నదాన సత్రం కూడా ఒక దాత ద్వారా నిర్మాణం చేయడం జరిగింది. అంతేకాకుండా మనకి ఎల్లమ్మ దేవాలయం ఇక్కడ చిన్నగా ఉంది కాబట్టి పెద్ద దేవాలయం నిర్మించినట్టు ఏంటంటే భక్తులకు వసతి కూడా ఏర్పాటు చేసినట్లు ఉంటుందని భావించి దాత సహకారంతో అది కూడా నిర్మాణం చేస్తున్నాం. ఫిబ్రవరిలో ఓపెన్ చేస్తాం. అది కూడా మనకు మెయిన్ ఆర్చ్ గేటు కూడా ఇప్పుడు రోడ్లు వెడల్పోయే కార్యక్రమం ఉంది కాబట్టి పెద్ద ఆర్చ్ గేటు చేయడం నిర్మాణం కూడా చేసాము. అది ఓపెనింగ్ కూడా చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క మల్లికార్జున స్వామి దేవాలయానికి భక్తుల సహాయ సహకారాలు అందించి అభివృద్ధి దశకు లో పాల్గొనవలసిందిగా మీ ద్వారా నేను కోరుకుంటున్నాను.
ఎన్ని చోట్ల ఈ సీసీ కెమెరాలు అనేది ఏర్పాటు చేశారు?
డెబ్బై రెండు సీసీ కెమెరాలు దేవాలయ ప్రాంగణం అంతా ఉంటుంది. మన కాంపౌండ్ వాళ్ళ లోపల మొత్తం కూడా ఈ డెబ్బై రెండు సీసీ కెమెరాలు ఉంటున్నాయి. ఇది పర్మనెంట్గా నిర్ మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
అంటే రాష్ట్ర ప్రభుత్వం ఆలయ అభివృద్ధికి ఏమైనా హామీలు ఇచ్చారా మీకు?
అంటే మనం అన్ని ప్లాన్స్ ఎస్టిమేషన్స్ వేసేసి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మనం విన్నవించడం జరుగుతుంది. అది కూడా అతి త్వరలో ప్రకటిస్తాం. ఏమేమి వాళ్ళు మంజూరు చేశారన్నది కూడా మీకు తెలియజేస్తాం.
భక్తులు కొన్ని చోట్ల సదుపాయాలు సరిగ్గా లేవని, వాటర్ సదుపాయం, అదేవిధంగా మహిళలకు సంబంధించి కొన్ని సదు సవతులు అయితే లేవని వారు అంటున్నారు.
మనకు మీరు చూస్తూ ఉంటే తెలుస్తుంది, అక్కడ ఏంటంటే డ్రెస్సింగ్ రూమ్స్ కూడా మహిళలకు ఏర్పాటు చేయడం జరిగింది. స్నానాల ఘట్టాల దగ్గర వాటర్ కూడా సప్లై చేస్తున్నాం. మనకు వివిధ కూడలలో దిగిన వారికి కూడా మనం ట్యాంకర్ల ద్వారా కూడా వాటర్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. క్యూ లైన్స్లో కూడా వాటర్ ఏర్పాటు చేయడం జరిగింది. వాష్రూమ్స్ కూడా ఏర్పాటు చేశాం. ఎందుకంటే భక్తులను కాపాడుకుంటేనే దేవాలయ అభివృద్ధికి ముందుకు తీసుకెళ్తామన్న భావనతోటే వాళ్ళకి అన్ని సదుపాయాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ జాతర అనేది మూడు మూడు నెలలుగా అయితే కొనసాగుతుంది. ఇది ఆదివారం, అదేవిధంగా బుధవారం అయితే ప్రత్యేకంగా అయితే కొందరు భక్తులు అయితే వస్తుంటారు. వారి కోసం ఎలాంటి సదుపాయాలు మీకు కల్పించారు?
ఈ మూడు రోజుల జాతరే కాదు, మూడు మాసాలకు వచ్చే పబ్లిక్ అందరికీ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా మూడు మాసాలకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. చలువ పందిళ్ళు కూడా ఎక్కడైనా సెదతీర్చుకునే విధంగా కూడా మనం రేకుల షెడ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి భక్తులు మంచిగా వచ్చి స్వామివారిని దర్శించుకోవాలని కోరుతున్నాను.
అదేవిధంగా సామాన్య భక్తులకు, విఐపీలకు ఏమైనా ప్రత్యేకత ఏమైనా ఉందా, లేకుంటే అందరినీ ఒకే విధంగా మీరు చూస్తున్నారు?
అంటే క్యూ లైన్స్ సపరేట్ ఉంటాయి, స్వ దర్శనం మాత్రం అందరికీ ఒకే విధంగా ఉంటుంది. ఎందుకంటే వారికి వీరికి ఇబ్బంది కలగకుండా లైన్స్ అన్నీ వేరువేరుగా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని సదుపాయాలు కూడా ఏర్పాటు చేసి స్వామివారిని అందరూ ఒకే విధంగా దర్శించుకునే విధంగా మేము ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే, ఇది ఈవో గారు తెలుపుతున్న విషయం. అన్ని చోట్ల అయితే సీసీ కెమెరాలు అమర్చామని, అదేవిధంగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అయితే మేము ఏర్పాట్లు చేశామని అంటూ ఈవో గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ మధుతో మౌనిష్, NSR news, warangal.